కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
ఎస్కేయూ బొటానికల్ గార్డెన్లో వెయ్యి రకాల మొక్కలు. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ బొటానికల్ గార్డెన్ రాష్ట్రంలో ప్రముఖ బొటానికల్ గార్డెన్ గా నిలుస్తుంది. ఎస్కేయూ పన్నెండు ఎకరాల్లో బొటానికల్ గార్డెన్ విస్తరించింది. ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన వెయ్యి రకాల మొక్కలు జాతులు బొటానికల్ గార్డెన్లో ఉన్నాయి. ఏడు వందల ఎనభై రకాల ఔషధ మొక్కలతో బొటానికల్ గార్డెన్ నిలుస్తోంది. ఇందులో మియావాకి గార్డెన్ ఒక ఎకరాలో పదిహేడు వందల చెట్లతో పెద్ద అడవిని తలపిస్తుంది. ఇందులో నూట యాభై ఐదు అడవి రకాల చెట్లున్నాయి. జిల్లాలోని విద్యార్థులు ఈ బొటానికల్ గార్డెన్స్ సందర్శించి తమ జ్ఞానాన్ని విస్తృతపరచుకోవాలని బొటానికల్ గార్డెన్ రూపకర్త ప్రొఫెసర్ రవి ప్రసాద్ రావు తెలిపారు.
Family Rutaceae, R U T A C A E, Rutaceae, family Rutaceae. This called as Bilva Patri. You already know about that. అలాగే దాని పక్కనే ఒక వేప చెట్టు ఉంది, రేరెస్ట్ ప్లాంట్, అవునా కదా? అవునా?
No, sir.
Very common plant కదా.
Can commonly seen maximum
దాని మీద ఒక తీగ ఉంది, గమనించండి. That's one of the most wondrous medicinal plant. ఏండి?
Tippatiga.
Yes, that is తిప్పతీగ.
తిప్పతీగ.
And it can be seen, no need of water, sir.
This
Even no need of roots also. Even we put it in a circle round and it will grow it also.
yes, it will come. కానీ దీని వండర్ ఏంటంటే it's the best plant for diabetes and also for hypertension. Many many qualities are there.
Juice.
మీరు నోట్ చేసుకోండి. Tinospora, T I N O S P O R A, Tinospora cordifolia. Cordifolia అంటే హార్ట్ షేప్ Leaves ఉన్నాయి కాబట్టి C O R D I F O L I I, cordifolia, Tinospora cordifolia.
Heart.
అది చూడండి, అది ఆ తీగల్లాగా ఉన్నాయి కదా, వాటిని గమనించండి. బార్క్ కొంచెం పాపరీగా ఉంటుంది పైన, కొంచెం జాగ్రత్తగా గమనిస్తే that is the most important quality to identify this plant. Okay, తర్వాత వెనక అలా గమనించండి, పెద్ద తాడులాగా ఒక కొమ్మ కనిపిస్తుంది, పైకి వెళ్తా ఉంది చూసారా? That is again wonderful plant, the best anti diabetic plant in the country. Snake జరిపోతూ ఈ నాలుగు స్నేక్స్ ఇక్కడ ఉన్నాయి. బాగా ఈవినింగ్ వస్తే హ్యాపీగా తిరిగితే మనకు అన్నీ కనిపిస్తాయి. నేనైతే అన్నీ చూశాను. కోబ్రా అయితే నా ముందే పోయింది మొన్న. అలాగే ర్యాట్ స్నేక్ వీడియో కూడా తీశాను. మంచి పెద్ద ర్యాట్ స్నేక్ ఉంది, ఏడు అడుగులు ఉంది. రికార్డ్ యాక్చువల్గా వరల్డ్ రికార్డే సెవెన్ పాయింట్ వన్, ఇక్కడ సెవెన్ సెవెన్ ఫీట్ ఉంది. అది చాలా బాగుంది, చాలా ముద్దుగా ఉంటుంది. Okay, Cycas revoluta, C Y C I S, Cycas revoluta, R E V O L U, revoluta, L U A. ఏంటి ఫోర్ స్పీసెస్ ఆఫ్ సైకాస్ చూసారు, త్రీ స్పీసెస్ ఆఫ్ అనోనా చూసారు. ఓకేనండి.
ఇక్కడ అది అశోక చెట్టు. ఆ వెనక రెండో ప్లాంట్ ఉంది, అక్కడి నుంచి మూడో ప్లాంట్, అది కూడా అశోక చెట్టు. మీ వెనక నర్సరీ పక్కన కూడా ఒకటి ఉంది చిన్నది, అది కూడా అశోక చెట్టు. ఇక్కడ బాగా కనిపిస్తుంది. This is Ashoka. Okay, ఇంకా చాలా టైం పడుతుంది ఫ్లవరింగ్ రావాలంటే, ఫైవ్ ఇయర్స్ పడుతుంది, అంత ఈజీగా రాదు, అది టైం పడుతుంది. బట్ నోట్ చేసుకోండి మీరు. సరాకా ఇంట్రెస్టింగ్ మెడిసినల్ ప్లాంట్ ఏమండి. This is the only plant where you can have more than hundred alkaloids. It is the only plant with more number of alkaloids. అందుకని చిల్డ్రన్ క్యాన్సర్ వస్తుంది, లుకేమియా, హాడ్ హాడ్కిన్స్ డిసీజ్ అంటారు. That is cured by this plant. That is the wonder. This the only plant. ఇంకోటి, this plant అంటే దీని నుంచి extracts you cannot synthesize in the laboratory, you have to collect only from the plant. ఏంటవి? Vincristine and vinblastine. These two are coming from this plant. You cannot synthesize in the laboratory, you have to collect only from the plant. Okay, but actually మనం ఏంటంటే ఆర్నమెంటల్ కింద వాడతాం దీన్ని, అంటే అలంకరణ కోసం, ఎందుకంటే ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటాయి. అందుకని దీని తెలుగులో సదా పుష్పి అంటారు. అంతే మామూలు పేరైతే తెలుసు కదా మీకు, బిల్ల గన్నేరు అంటాం మామూలుగా. ఓకే, రాసుకోండి. Catharanthus, C A T H A R A N T H U S, Catharanthus roseus, R O S E U S. ఈ పాతకాలం అయితే వింకా రోజియా అనేవాళ్ళు, ఇప్పుడు ఆ నేమ్ మారిపోయింది. క్యాథరాంథస్ రోజియస్, ఫ్యామిలీ అపుసైనస్. ఈ ఉన్న చెట్లన్నీ ఈ మధ్య ఒక స్టడీ కూడా చేసాం. రెండు వందల టన్నుల కార్బన్ ఉంది ఇక్కడ, అది ఒక ముఖ్యమైన విషయం. అలాగే యూనివర్సిటీ కూడా ఈ గార్డెన్ నుంచిలో ఈ గార్డెన్లో పెరిగిన మొక్కలతో యూనివర్సిటీని కూడా సస్యశ్యామలం చేయాలని, అయితే ఇప్పటికే పన్నెండు వేల చెట్లను యూనివర్సిటీ క్యాంపస్లో నాటాం ఈ గత ఆరేడు సంవత్సరాల్లో. అవన్నీ కూడా చాలా మంచి గ్రో అవుతున్నాయి. యూనివర్సిటీ శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ అనేది ఒక గ్రీన్ హబ్ లాగా ఈ అరిడ్ జోన్, చాలామంది చెప్తారు అనంతపూర్లో వర్షం లేదు, రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, సాయిల్ బాగలేదు, అలాంటివన్నీ కూడా కరెక్ట్ కాదు. మనం ప్రయత్నం చేస్తే ఈ రాళ్ల సీమ ఇంతకుముందు రత్నాల సీమ అని ఎలాగన్నారో ఇది ఒక వృక్షసీమ అవుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏమంటే ఈ గార్డెన్ ఏరియాలో కూడా ఒకానొకప్పుడు ఇరవై రకాల చెట్లు కూడా లేవు. కానీ ఈరోజు ఈ గార్డెన్లో ఏడు వందల ఎనభై రకాల రకరకాల మొక్కలు ఉన్నాయి. ఇవన్నీ మంచి గ్రో అవుతున్నాయి, చాలా మంచి గ్రో అవుతున్నాయి. వీటిలో వేటికి కూడా యూనివర్సిటీ క్యాంపస్లో ప్రత్యేకత ఏంటంటే ఒక్క కెమికల్ కూడా వాడం, ఒక్క ఫర్టిలైజర్ వాడం, ఒక్క పెస్టిసైడ్ వాడం. అయినా కూడా వాటర్, ప్రతి బొట్టు వాటర్ ఈ గార్డెన్ నుంచి బయటికి వెళ్దాం, అన్నీ కూడా గార్డెన్ లోపలే ఉంటాయి. అలాంటి ఒక కన్జర్వేషన్ ఇక్కడ నడుస్తూ ఉంది. అందుకని ఇప్పుడు ఇది యూనివర్సిటీకి ఒక తలమానికంగా.